గ్రామీణ ప్రాంతాలలో యాసంగి వ్యవసాయ పనులను రైతన్నలు ముమ్మరం చేయడంతో కూలీల కొరత ఏర్పడుతుంది. వీణవంక మండల కేంద్రంతో పాటు పలు మండల కేంద్రాల్లో వ్యవసాయ పనులు ప్రారంభం కావడంతో పొలంలో పనిచేయడానికి కూలీల కొరత ఏర్పడుతుంది. నాటు వేయడానికి స్థానికంగా ఉన్న మహిళలను కూలీకి పిలిచినట్లయితే 500 నుండి 600 రూపాయలు అడుగుతున్నారని, దీనికి తోడు ఆటో కిరాయికి సైతం రైతులే భరించవలసి వస్తుందని వెల్లడించారు. గ్రామాలలో కూలీల కొరత ఏర్పడడంతో బీహార్, కోల్కతాకు చెందిన కూలీలను పనుల కోసం పిలవడం జరుగుతుందని, ఒక్కొక్కరికి 400 నుండి 500 చొప్పున ఇస్తున్నామని, స్థానికుల కంటే కూడా బీహార్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా పనిచేయడంతో పాటు డబ్బులు సైతం తక్కువగా తీసుకుంటున్నారని పేర్కొన్నారు. స్థానికంగా ఉన్న కూలీలు ఎకరానికి 8,000 తీసుకుంటే బీహార్కు సంబంధించిన కూలీలు ఎకరానికి 4,500 చొప్పున తీసుకుంటూ త్వరితగిన పనులు పూర్తి చేస్తున్నారని, అందుచేతనే వరి నాట్ల పనులకు ఇతర రాష్ట్రాలకు చెందిన వారిపై రైతులు ఆసక్తి చూపుతున్నారంటూ పలువురు పేర్కొన్నారు.
20 రోజులు అవుతుంది దున్నుకుని నాటు వేసుకోవడానికి. మహిళల కొరత ఎక్కువైంది, కూలీల కొరత. ఈ ఊరు వారు కానీ ఇంకా వేరే ఊరు నుంచి వచ్చినా కూడా సరిపోవట్లేదు. వారికి మళ్ళీ 500 కూలి మహిళలకు. వేరే నుంచి తీసుకొస్తే ఇంకా ఆటో కిరాయితో సహా బాగా అయిపోతుంది. వాళ్ళకి 10 మందిని పెడితే 15 55,000 అవుతుంది. ఆటో కిరాయి 1000, 6,000 రూపాయలు ఎకరాన.
సీడ్ వేస్తే 8,000 రూపాయలు అవుతుంది ఎకరన్నా. సీడ్ వేస్తే 8,000 రూపాయలు. మగ మనిషి కాకుండా ఒక బీఆర్ఎల్ నాటు కన్నా మన సీడ్ నాటేస్తే 8,000 రూపాయలు అవుతుంది ఒక ఎకరానికి. ఒక మగ మనిషికి 1,300 కైకిలి. ఇది కథ మా రైతుల బాధ.
ఒకవేళ బీఆర్ఓలే లేకపోతే చాలా కష్టం అవుతుంది. అసలు బీఆర్ఓలు రావాలి నాట్లేయాలి. వాళ్ళైతే తొందరగా వేస్తారు. వాళ్ళది ఎంత 4,500 ఎకరాన. వాళ్ళదే బాగున్నది,
వాళ్ళే నారు పోస్తారు,
వాళ్ళే నారు మోసుకుంటారు, వాళ్ళే బీక్కుంటారు, వాళ్ళే వేస్తారు. అది అతి త్వరగా అయిపోతుంది వాళ్ళది. మళ్ళీ పోతే నాటు కూడా బాగా వస్తుంది, వాళ్ళకి పంట కూడా విపరీతంగా వస్తుంది వాళ్ళు వేస్తే. ఇక మన వాళ్ళు వేస్తే కొంచెం తక్కువనే వస్తుంది, వాళ్ళకి రేట్ ఎక్కువ, ప్లస్ పంట కూడా తక్కువ వస్తుంది. వాళ్ళైతేనే మంచి పిలకలు కూడా బాగా వస్తుంది వాళ్ళు వేసిన దాన్ని బట్టి. అయితే బీహార్ వాళ్ళు రావాలి అసలు. బీహార్ వాళ్ళు వస్తేనే నాట్లు తొందరగా అవుతాయి. ఈ 20 రోజులు కూడా పడిపో ఒకవేళ బీహార్ వాళ్ళు ఉంటే త్వరగా అయిపోయేది పంట, అది నాట్లు వేయడం. కానీ వాళ్ళు రాకపోవడంతో ఇప్పుడు ఆలస్యంగా వచ్చారు. ఎందుకంటే అన్ని సీడ్లే వేస్తారు
కాబట్టి బీహార్ వాళ్ళు రాలేదు. సీడ్లు బాగున్నాయి, సీడ్లు బాగున్నందుకు లేబర్ ఛార్జ్ ఎక్కువ తీసుకుంటారు. ఎకరాన 8,000 నాటేస్తే మన ఆడలు సీడ్ నాటేస్తే. అదే బీఆర్ వాళ్ళు ఎత్తే ఎకరాన 5,000, వాళ్ళే నారు వీక్కుంటారు, వాళ్ళే నాటేస్తారు. ఇదే మన సీడు నాటేస్తే ఆడళ్ళు ఎకరాన 8,000, నారు మనుషులకు 1,000 రూపాయలు, తాడుబట్టే వాళ్ళకు మనిషికి 700 700. ఎకరాన ఇద్దరు తాడు పడతారు.